నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది నూట అరవై ఏడు గజాలు విల్లా అండి. టోటల్గా అయితే ఇది VILLA CONCEPT. ముప్పై నాలుగు విల్లాస్ ఉన్నాయి ఒకే చోట. అందులో ఒకటైతే మనకి సేల్కి వచ్చింది. వెడల్పు అయితే ముప్పై వస్తుంది, పొడవు అయితే యాభై వస్తుంది. ఇంట్లో అప్పటికైతే కారు పెట్టుకోవడానికి అయితే స్పేస్ విడిచిపెట్టారు. లెఫ్ట్ సైడ్ అయితే మనకి మొక్కలు వేసుకోవడానికి కొంచెం స్పేస్ అయితే గ్రీనరీ కోసం అయితే విడిచిపెట్టారు. మనకి ఇది రైట్ సైడ్ నుంచి వెళ్ళి కొంచెం ముందుకెళ్తే డోర్ వస్తుందండి. అది మెయిన్ డోర్ కింద తీసుకోవచ్చు, ఈస్ట్ ఫేసింగు. ఒకవేళ ఎలా వెళ్దాం అనుకుంటే మనకి ఇది సౌత్ ఫేసింగ్ వస్తుంది. రెండు వైపులు మనం మెయిన్ డోర్స్ అయితే ఉన్నాయి. సౌత్లో ఎంటర్ అవ్వగానే వాస్తు ప్రకారంగా రైట్ సైడ్ మనకి కిచెన్ రావాలి కాబట్టి కిచెన్ వచ్చింది. సీలింగ్ వర్క్ అయితే చక్కగా మనకి డిజైన్ చేసి ఉంచారు. కంప్లీట్గా అయితే లేటెస్ట్ డిజైన్ సీలింగ్ అయితే కనిపిస్తుందండి. మంచి వెంటిలేషన్ పాస్ అవుతుంది. మ్యాక్సిమం అయితే విండోస్ అయితే ఎక్కువ కనిపిస్తున్నాయండి. కాస్త ముందుకెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే కనిపిస్తున్నాయి. ఈ కింద కొంత స్టోరేజ్ కింద అయితే స్పేస్ ఉంది. ఇది మనకి కింద ఉన్న ఒక బెడ్రూమ్ అండి. వెరీ బిగ్ సైజులో అయితే బెడ్రూమ్ సైజ్ కనిపిస్తుంది. ఫ్రంట్ రోడ్డు వైపు అయితే ఆల్మోస్ట్ మనకి వాల్కి కింద నుంచి పై వరకు ఒక విండో ఓపెన్ చేశారు. రైట్ సైడ్ కూడా మనకి ఒక వెంటిలేషన్ అయితే ఏర్పాటు చేశారు. అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. అటాచ్డ్ బాత్రూమ్ ఆల్మోస్ట్ మనకి ట్రిపుల్ బాత్రూమ్ సైజ్ అని చెప్పచ్చు. రెగ్యులర్గా మనం చూస్తున్న ఫ్లాట్లతో పోలిస్తే ఆ లోపల ఉన్న పార్టే మనకి డబల్ సైజ్ వస్తుంది. దాని ముందు కూడా మనకి ఇంకొక స్పేస్ అయితే కనిపిస్తుంది. లార్జ్ స్కేల్కి ప్లస్లో అయితే బాత్రూమ్ సైజ్ కనిపిస్తున్నాయి. ఈ విల్లా లొకేషన్ వచ్చి సుజాత నగర్ దగ్గరలో వస్తుందండి. బీఆర్టీఎస్ రోడ్డుకి అక్కడ ఉన్న మెయిన్ రోడ్డుకి వన్ పాయింట్ ఫైవ్ కేఎం వస్తుంది. ఈ రైట్ సైడ్లో మనకి ఈస్ట్ ఫేసింగ్తో వుడ్ అండ్ డోర్ అయితే కనిపిస్తుంది, వెరీ బిగ్ సైజులో. ఇదంతా హాల్ వస్తుందండి. కిచెన్ దాటిన తర్వాత మనకి డైనింగ్ వచ్చింది. ఇదంతా మనకి హాల్ వస్తుంది. నార్త్ ఈస్ట్ కార్నర్లో పూజ కోసం సెపరేట్గా అయితే ఒక రూమ్ అయితే ఏర్పాటు చేశారు. ఇది ఒక మంచి విషయం అని చెప్పచ్చు. ఈ చివరిలో మనకి స్పేస్ ఉందండి యూటిలిటీ పర్పస్ కోసం. వెరీ బిగ్ సైజులో అయితే స్పేస్ కనిపిస్తుంది.